ఈరోజు టీఎన్జీఓ నూతన అధ్యక్షులు సుమన్ గారిని విద్యాశాఖ ఉన్నతాధికారులు సత్కరించడం జరిగింది. అనంతరం టీఎన్జీఓ నూతన సభ్యత్వ కార్యక్రమం మొదలు పెడుతూ సుమన్ గారు ఇందులో సభ్యత్వం అందరూ తీసుకోవాలని సూచించారు.
టీఎన్జీఓస్ నిజామాబాద్ జిల్లా శాఖ పక్షాన ఏదైతే మెంబర్షిప్ డ్రైవ్లో భాగంగా నేను నూతన అధ్యక్షుడు కాగానే ఫస్ట్ నాకు కంగ్రాచులేషన్ చెప్పింది మా పెద్దలు శంకరన్న. అయితే నేనేమన్నా అంటే, అన్న ఖచ్చితంగా నేను ఐడిఓస్లో అడుగుపెట్టిన మొదటిసారి మీ డిపార్ట్మెంట్లో అడుగుపెట్టినాకనే ఇంకా వేరే డిపార్ట్మెంట్లో అడుగు పెడతా అని చెప్పి అన్నకు ముందే ప్రామిస్ చేసిన నేను. దాంట్లో భాగంగానే ఐడిఓసికి రాగానే ఫస్ట్ మీ డిపార్ట్మెంట్లోనే మెంబర్షిప్ డ్రైవ్ టేకప్ చేయడం జరుగుతుంది. దీనికి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు విద్యాశాఖ ఫోరం అధ్యక్షులు అన్న, అదేవిధంగా మా టీఎన్జీఓస్ ఉపాధ్యక్షులు శంకరన్న గారికి, అదేవిధంగా టీఎన్జీఓస్ అసోసియేట్ అసోసియేట్ అధ్యక్షులు అన్న నారాయణ రెడ్డి గారికి, మా శ్రీనివాస్ గారికి, మా ట్రెజరర్గా జాఫర్ గారికి, మా టౌన్ సెక్రటరీ జాకీర్ భాయ్ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన సీనియర్ మా అన్న సుధాకర్ అన్న గారికి, తమ్ముడు గురుచరణ్ గారికి, విద్యాశాఖ ఫోరం సెక్రటరీ అన్న శివన్న గారికి, మా శ్రీనివాస్ గారికి, అందరికి కూడా టీఎన్జీఓస్ నిజామాబాద్ పక్షాన మరియు నా పక్షాన అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఏదైతే ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన విశేషం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం యొక్క మెంబర్షిప్ డ్రైవ్ డిపార్ట్మెంట్స్ల వారీగా టేకప్ చేయడం జరుగుతుంది. మెంబర్షిప్ డ్రైవ్ అనేది ప్రతి ఎంత కీలకం అనేది మీ అందరికీ తెలుసు వాస్తవంగా. అంటే మీరు అందరూ కూడా నాకన్నా సీనియర్స్ ఉన్నారు, నాకన్నా జూనియర్స్ ఉన్నారు. ఒకసారి సంవత్సరానికి ఒకసారి మీరు మెంబర్షిప్ తీసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు మీకోసం మేము కష్టపడి సర్వీస్ చేయడానికి అది మీ యొక్క హక్కు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. సో మీరు మెంబర్షిప్ తీసుకోండి, మూడు వందల అరవై ఐదు రోజులు ఖచ్చితంగా మాకు క్వశ్చన్ వేయండి అని చెప్పేసి ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా. మెంబర్షిప్ లేకుంటే మనకు ప్రశ్నించే హక్కు ఉండదు. కాబట్టి మీరు మెంబర్షిప్ ప్రతి ఒక్కరు టీఎన్జిఓస్లో మెంబర్షిప్ తీసుకొని టీఎన్జిఓస్ టేకప్ చేసే కార్యక్రమాలు అన్నింటిలో కూడా మీరు విధిగా పాల్పంచుకోవాలని చెప్పేసి నా యొక్క రిక్వెస్ట్ చేస్తూ, మరి ఇంతకుముందు అందరూ వక్తలు అన్నట్టు సుమన్ అన్న అది చేసిండు, సుమన్ అన్న ఇది చేసిండు అని చాలామంది చెప్పారు. కానీ సుమన్ అన్న ఏమీ చేయలేదు. తన యొక్క పని తనకు ఏదైతే సంఘం కల్పించిందో ఆ పనిని సిస్టమేటిక్గా చేసుకుంటూ పోయింది కాబట్టి ఇలా ఈ స్థానంలో నన్ను పెద్దలు కూర్చున్న పెట్టేసారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా ప్రతి టీఎన్జిఓస్ నిజామాబాద్ జిల్లా ఇచ్చిన ప్రతి కార్యక్రమానికి మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలి. రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ మీట్ కావచ్చు, ఇంకా ఇప్పుడు జరగబోయే అనేక కార్యక్రమాలలో కూడా మీరు అందరూ ఇన్వాల్వ్ కావాలని చెప్పి సూచిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు ప్రైమరీ మెంబర్కి అందరు కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, నేను మీరెవ్వరు కూడా టీఎన్జిఓస్ భవన్కి రావాల్సిన అవసరం లేదండి. మీ ఇష్యూస్ ఏమన్నా ఉంటే మేము ఒక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేస్తున్నాం, గ్రీవెన్స్ బాక్స్ ఇక్కడ టూ ట్వంటీ త్రీలో. వీలైతే అక్కడికి వెళ్ళి ఒక లెటర్ వేయండి. ఆ లెటర్ చూసిన మరుక్షణము ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ డిపార్ట్మెంట్కి మేమే వస్తాము, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. అంతేకాకుండా ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి స్వయంగా నేను మా టీము ప్రతి డిపార్ట్మెంట్కి ప్రైమరీ మెంబర్ని కలవాలనే ఆలోచనతో ఉన్నాం కాబట్టి ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి డిపార్ట్మెంట్కి వస్తాము. ఇది నవంబర్ కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల మళ్ళీ మీ డిపార్ట్మెంట్ విజిట్ చేస్తాము. ఆ లోపల ఇంకా ఇష్యూస్ ఏమైనా ఉంటే మీరు ఇష్యూస్ అన్ని కూడా అన్న ద్వారా క్లియర్ చేసుకోవాల్సిందిగా సూచిస్తూ, మరి అన్న thank you, ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీకు మీ సిబ్బందికి అందరికి కూడా thank you చెప్తూ ముగిస్తున్నాను.